వర్గంలో నుసుకొటాల తాండా వాసుల్లో జరుపుకోవడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. నా మొదటి పుట్టినరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ వీళ్ళ మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే కష్ట సుఖాలన్నీ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది కాబట్టి వీళ్ళలో జరుపుకుంటే అన్నీ కూడా బాగుంటాయన్నది మా ఆశయం. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనం ప్రజలతో మమేకమై కావాలి, ప్రజల సమస్యలు మమేకమైనప్పుడే వాళ్ళ సమస్యలు కూడా మీ దృష్టికి వస్తాయి. ఖచ్చితంగా మీరు ప్రజలతో మమేకం కావాలని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారు అరే అలాగే నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. వాళ్ళ బోధనే ఈరోజు నేను కూడా ఈ గ్రామంలో ఉండడానికి, ఈ గ్రామంలో నా పుట్టినరోజు జరుపుకోవడానికి కారణం. ఏదేమైనా కూడా ఈ గ్రామానికి రావాల్సినప్పుడు ఎన్నికల సమయంలో ఐదు కిలోమీటర్ల రోడ్డు ఏదైతే ఉందో పూర్తిగా అధ్వానంగా ఉండింది. ఆ రోజు ఎన్నికల సమయంలో మాట ఇచ్చాము, ఈ రోడ్డు వేపిస్తామని చెప్పి. ఆ రోజు అందరూ కూడా వాళ్ళు అదే అడిగారు, నన్ను గెలిపించారు. ఆ మాట ప్రకారం కూడా ఈ ఐదు కిలోమీటర్ రోడ్డును కూడా పూర్తి చేశాం. ఎందుకంటే పూర్తిగా మారుమూల ప్రాంతంలో ఉండే వాళ్ళకి రోడ్డు సౌకర్యం ఉంటే రావడానికి పోవడానికి బాగా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ రోడ్డును కూడా పూర్తి చేశాం. పూర్తి చేసిన తర్వాత ఇంకా ఈ గ్రామంలో ఎందుకంటే వాళ్ళకి ఎక్కడి నుంచో తాగడానికి మనకి ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది, తాగడానికి నీళ్లు కూడా కొంత ఇబ్బంది ఉంటే వాళ్ళకి వాటర్ ప్లాంట్ వేస్తే బాగుంటుందని మొత్తం ఈ గ్రామస్తులంతా అడగడంతో ఈరోజు వాటర్ ప్లాంట్ కూడా వేసి దాన్ని కూడా ప్రారంభించాం. మరి కూడా అందులో భాగంగా ఒక నెలకు సరుకులు వాళ్ళకి ఇంటికి సరిపోయేంత సరుకులు కూడా ఈరోజు ఇచ్చాం. మరి కూడా ప్రతి ఇంటికి కూడా ఒక మిక్సీ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే వీళ్ళకి చాలామందికి కొనుక్కోంటారు కానీ చాలామంది కొనుక్కో శక్తి లేని వాళ్ళు ఉండొచ్చు, లేదా దాని గురించి అవగాహన లేకుండా ఉండొచ్చు. వాళ్ళు కూడా ఈ ఈ మనం ఎందు ఎందుకంటే భారతదేశం చాలా అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి వాళ్ళను కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిలో ఉంది. కాబట్టి ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఒక మిక్సీ కూడా ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా అందరూ కూడా సీనియర్ నాయకులందరూ కూడా తోడ్పాటుతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నా. ఎందుకంటే నా నా ఒక్కంతో ఏది కాదు, వాళ్ళు తోడైతేనే అన్ని అన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తామనేది నా భావన. అందులో భాగంగానే ఈరోజు నిస్కోటాల తాండాలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. గవర్నమెంట్ కరెంటుకు సంబంధించి చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉండింది. ఇప్పుడు ఈ మొన్ననే నా దృష్టికి వచ్చిన వెంటనే మొత్తం ఇరవై లక్షల రూపాయలతో మొత్తం కరెంటు స్తంభాలన్నీ కూడా పైకి పై వైర్లన్నీ కూడా పైకి దాన్ని పంపించడం జరిగింది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ఈ వైర్లతో చిన్న చిన్న పాపలు కానీ ఇట్లాంటి వాళ్ళు మా మామూలుగా అన్ని చోట్ల కూడా వీళ్ళు రకరకాలుగా ఇబ్బంది పడుతూ గురవుతుంటారు. అది ఏది జరగకూడదనే ఉద్దేశంతోనే మనం ఇది కూడా పూర్తి చేస్తాం ఈ గ్రామంకి సంబంధించి.